ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
మడకశిర మున్సిపల్ పరిధిలో ఘనంగా ప్రారంభమైన స్వఛ్చఆంధ్ర -స్వచ్ఛభారత్ ర్యాలీ కార్యక్రమం. భారత ప్రధాని నరేంద్ర మోడీ మొదలుపెట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమం నేడు మడకశిర మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కమిషనర్ రంగస్వామి అధ్యక్షతన ర్యాలీ నిర్వహించడం జరిగింది. కమిషనర్ మాట్లాడుతూ సెప్టెంబర్ 15 నుండి మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని అక్టోబర్ 2 వరకు అన్ని ప్రాంతాల్లో నిర్వహిస్తామని, వీధుల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో అన్నింటినీ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని తెలిపారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో సిద్ధార్థ స్కూల్ విద్యార్థులు, municipal manager Ahmed, senior assistant Nagaraju, revenue inspector Ashok మరియు వెలుగు మహిళా సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారత మాతకు స్వాతంత్ర్యం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయడం మన కర్తవ్యం. మేము పరిశుభ్రతకు కట్టుబడి ఉంటామని మరియు దీనికోసం సమయం కేటాయిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్ర
లక్ష్యంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు అన్ని పట్టణాల్లో, అన్ని గ్రామాల్లో, వీధి వీధిన, వార్డు వార్డున స్వచ్ఛతా కార్యక్రమాలు చేపట్టాలని భారత ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించి ఈ రోజు నుంచి ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని తీసుకొని పబ్లిక్ని, పబ్లిక్ రిప్రజెంటేటివ్, ప్రజల్ని, ప్రజాప్రతినిధుల్ని అందరినీ భాగస్వాములను చేస్తూ స్వచ్ఛత హీ సేవ అంటే స్వచ్ఛతగా ఉంచటమే సేవ చేయటం. మనం ఒక దేశానికి సేవ చేస్తున్నాం అంటే మనం నివసించే ప్రాంతాన్ని, మన చుట్టుపక్కల ప్రాంతాల్ని, మన పట్టణాన్ని, మన వార్డుని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ఇవన్నీ శుభ్రంగా ఉంచటమే సేవ అనేటువంటి భావంతో మనం ఈ 15 రోజులు కార్యక్రమాలను మనం చేపడతాము. అలాగే ఇందులో భాగంగా మనం ఈ పబ్లిక్ పార్టిసిపేషన్ని పెద్ద మొత్తంలో అందరినీ ఇన్వాల్వ్ చేసి శుభ్రత కార్యక్రమాలు చేపట్టడం, ఈ పరిశుభ్ర పని చేసేటువంటి కార్మికుల పట్ల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైనటువంటి ఆరోగ్య శిబిరాలు నిర్వహించి వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించటం, ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేయబోతున్నాం. రోజు రోజుకి ఒక్కొక్క కార్యక్రమం చేయబోతున్నాం. ఈ రోజున మనం ఈ మానవాహారము మరియు ర్యాలీ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతిరోజు జరిగే కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని మన మడకశిర పట్టణాన్ని శుభ్రంగా ఉంచడానికి ప్రతి ఒక్కరూ వారి వారి తోడ్పాటును అందిస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అందరినీ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనమని మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మడకశిర నగర పంచాయతీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.